తాగండిరా మీరు తాగండిరా, తాగుబోతు నాయాలు తాగండ్రా అంటూ ఏదో ఏదో పాటలు పాడుకుంటా మందు దుకాణోళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఇక మన పోరగాళ్ళు ఊకుంటారా? మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం అనేటోళ్ళు గీ వీడియో చూసి తీరాలే మరి. గీ కథేందో గమ్మత్తుగానే ఉంది పోన్రి. గా ఇంట్లో చేసిండ్రు, గీ ఇంట్లో ఏం చేసిండ్రు, వాడెటు పోయిండు, ఈడెటు పోయిండు, ఎప్పుడు గిదే ముచ్చటనుల్లా ఎక్కడ చూసినా గాని నేను గిప్పుడు జబర్దస్త్ వార్త ఒక్కటైతే తెచ్చిన. గదేందో గా కథేందో తెలుసుకుందాం పాండ్రి మరి. ఆ ఆడోడు ఈడోడు మోపైండు. సోపతిగాళ్ళంతా కలిసి ఎవ్వలు చూడని జాగను ఎత్కిండ్రు. ఎంట తెచ్చిన సూదులు మత్తు గోళీలు బయటికి తీసిండ్రు. ఇక షురూ చేసిర్రు. ఒకని ఎనగ ఒకడు పొడుచుకుంటూనే ఉన్నాడు, బాడీలా ఎక్కిస్తూనే ఉన్నారు. ఇక మత్తుల మస్తు తూల్తనే ఉన్నారు. గమ్మతేందంటే గప్పుడే ఎంట్రీ ఇచ్చిండ్రులా మన పోలీసన్నలు. గక్కడ ఎవరేం చేస్తార్లని అరుసుకునే పనిల పడ్డరు. గీ చెట్ల పొదలల్లా ఎవలేం చేస్తారో తెలుసుకునే పనిల పడ్డరు. రయ్యి రయ్యి అనుకుంటా గాల్ల తిరుక్కుంటా అచ్చినాక డ్రోన్ కెమెరాలు గిట్ల చూసి అక్కడున్నోళ్ళందరూ తుర్రో తుర్రంటూ ఉరుకుడే ఉరుకుడు షురూ చేసిండ్రు. పోలీసన్నల గిట్ల దొరికితే ఈపు మొత్తం పొరక పొరక అయితదిరా వారి అనుకుంటా ఎట్లా ఉరుకుతుర్రో మీరే చూడుర్రి జరంతా. ఎంకన్న దేవుడుండే తిరుపతి జిల్లాల స్వర్ణముఖి నది ఉంది గదనుల్లా, ఆడ పిల్ల నాయళ్ళు కొందరు కలిసి బట్టే బాస్ పనులు గిట్ల ఏత్తాండ్రు. గాళ్లను ఎట్లన్నా పట్టుకొని బొక్కల నూకాలే అనుకున్నారు పోలీసన్నలు. స్వర్ణముఖి నది సుట్టుపొంటి గాళ్ళ ఎగిరే కెమెరాల్ని పంపిండ్రు. గంతే ఎనిమిది మంది బడ్వేగాళ్ళు కలిసి మత్తు బిళ్ళలు మింగుకుంటా సిరంజులు ఎక్కించుకుంటా కనిపించిండ్రు. పరేషన్లా పతంగులేరుకుంటా ఉరికిండ్రు గా చిల్లరగాళ్ళు. ఎంటబడి ఇద్దరినైతే ఎట్నో గట్నా అనగబెట్టి టౌన్లో ఏసిర్రు. మిగతా బద్మాషుగాళ్ళ దొరకబట్నీకి దేవులాడుతుండ్రు గా పోలీసన్నలు.